విశాఖలో గూగుల్ అనుబంధ సంస్థ ఏర్పాటు చేస్తున్న డేటా సెంటర్ గురించి ఆంధ్రప్రదేశ్లోనూ ఇతర ప్రాంతాల్లోనూ చర్చ జరుగుతుంది. ఇది కేవలం చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ కారణమని ప్రచారం చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సింపుల్గా సామాన్యులకు అర్థం కావాలని చెప్పాలంటే డేటా సెంటర్లు అంటే గోడౌన్ల లాంటివి. గోడౌన్లలో ఉత్పత్తులు దాస్తారు, డేటా సెంటర్లో డేటాను నిల్వ ఉంచుతారు, స్టోర్ చేస్తారు. గోడౌన్లలో ఎలా అయితే పెద్దగా ఉద్యోగాలు రావో డేటా సెంటర్లలోనూ కూడా అంతే. విశాఖలో అదానీ గూగుల్ అనుబంధ సంస్థ రైడన్ డేటా సెంటర్ ద్వారా 87,000 కోట్ల పెట్టుబడులు అని చెప్పినా 22,000 కోట్ల రాయితీలు చంద్రబాబు ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది, ఇస్తున్నారు కూడా. అయితే వచ్చేవి మాత్రం 2,000 ఉద్యోగాలని అక్టోబర్ 9న ప్రముఖ పత్రిక, తెలుగు పత్రిక ఒకటి రాసింది. అందువల్ల డేటా సెంటర్ ద్వారా మనకు ఆంధ్రప్రదేశ్కి ఏదో పెద్ద ఘనత వస్తుందని మనం భావించనవసరం లేదు. గూగుల్ ఈ సంస్థను ఏర్పడింది. ఇది గూగుల్ అనుబంధ సంస్థ రైడన్ ఏర్పాటు చేసే సంస్థ. అదానీ భాగస్వామ్యంతో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నారన్న ప్రచారం కూడా ఎక్కువ చేయటం లేదు. ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు ప్రభుత్వం అదానీ పేరు బయటికి రానియటం లేదని కూడా చెప్తున్నారు. అదానీ డేటా సెంటర్కు వైఎస్ జగన్ హయాంలో పునాది వేశారు. 87,000 కోట్ల పెట్టుబడులకు 22,000 కోట్ల రాయితీలు ఇస్తే వచ్చేది కేవలం 2 ఉద్యోగాలని అక్టోబర్ 11న ఒక ప్రముఖ పత్రిక రాసింది. గూగుల్ డెవలప్మెంట్ సెంటర్ వస్తే తప్ప గూగుల్ డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి ఒరిగేది ఏమీ ఉండదు. 2023లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 200 మెగావాట్స్తో అదానీ డేటా సెంటర్ ఏర్పాటుకు విశాఖలో 132 ఎకరాలు కేటాయించాల్సి వచ్చినప్పుడు డేటా సెంటర్ ఏర్పాటు చేయడం వల్ల యువతకు ఉపాధి అవకాశాలు వచ్చే పరిస్థితి పెద్దగా ఉండదని దానిపై ఆ రోజున వైసీపీ ప్రభుత్వం మంత్రివర్గం చర్చించింది. ఇటీవలే డేటా సెంటర్ ఏర్పాటుకు భూమి పూజ జరిగితే ఇటీవల సిఫీ డేటా సెంటర్ ఏర్పాటుకు భూమి పూజ జరిగితే ఆ సందర్భంగా సంస్థ అధినేత మాట్లాడుతూ డేటా సెంటర్ ఏర్పాటు వల్ల ఉద్యోగాలు రావని స్పష్టంగా చెప్పారు. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేసిన ఉపాధి కల్పన జరగదు. అందువలనే ఆయా దేశాల్లో డేటా సెంటర్ల ఏర్పాటుకు వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం ఉంది. ఆ రోజున అదానీ డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు వచ్చినా దానివల్ల యువతకు ఉపాధి దొరకదు కాబట్టి వారికి రాయితీ కింద ఇచ్చిన స్థలంలో IT towers కట్టి IT eco system develop చేసి 25,000 మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకోవాలని అదానీ కంపెనీని వైసీపీ ప్రభుత్వం ఒప్పించింది.
ఇన్ఫోసిస్ ద్వారా 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని అప్పట్లోనే చెప్పారు. ముందుగా 2,000 మందితో ప్రారంభమవుతుందని చెప్పారు. అలాగే 2,000 మందితో ప్రారంభమైంది. ఇన్ఫోసిస్ కంపెనీ తన కార్యకలాపాలు ప్రారంభించింది. దాన్ని చూపించి టీసీఎస్ను కూడా ఆహ్వానించారు. ఇప్పుడు టీసీఎస్కి ఎకరాకి 99 పైసలు చొప్పున ఇచ్చింది చంద్రబాబు ప్రభుత్వం. ఆ విషయం మాత్రం అంగీకరించాలి. అంటే మన ఖచ్చితంగా అవసరం వస్తే భూములు, నీరు, విద్యుత్ సరఫరా చేయాలి. కానీ దానికి ప్రతిఫలంగా ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం ఏమిటి, ఆంధ్రప్రదేశ్ యువతకు ప్రయోజనం ఏమిటి? ఇంత 22,000 కోట్ల రూపాయల విలువైన భూములను కానీ, విద్యుత్తు రాయితీలు కానీ, లేక నీటి రాయితీలు కానీ ఇవ్వటం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది? ఆ విషయాన్ని ఎక్కడా చెప్పకుండా మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నం జరుగుతుంది. దీనివల్ల ఇంతకుముందు మన కేజీ బేసిన్లో ఖచ్చితంగా మనం ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. కేజీ బేసిన్ వల్ల మనకు ఆంధ్రప్రదేశ్ ఒరిగింది ఏం లేదు. ఎప్పుడైనా గ్యాస్ పైప్ లైన్ ఏమైనా పేలిపోతే ప్రజలకు నష్టం తప్ప అంతకంటే మనకి వచ్చింది ఏమీ లేదు. ఆ రైట్ ఆఫ్ వే ఇచ్చేటప్పుడైనా మనము ఒత్తిడి చేసి కొంత మొత్తం ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి వచ్చేలా చేసుకుని ఉండాల్సింది. అలాంటి తెలివితేటలను అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం ప్రదర్శించలేదు. అప్పుడు ప్రముఖ పత్రికాధిపతి కూడా రిలయన్స్ తోటి సహకరించి వారి దగ్గర ఏదో ప్రయోజనం పొందాడని ప్రచారం జరిగింది. అదే అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో. కనీసం ఇప్పుడు గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ వస్తున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఏమొస్తుంది, ఏం రాకపోవట్లేదు ప్రజల ఎరుకలో ఉంచాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో అనేక సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది, గూగుల్ సంస్థకు కూడా ఉంది, అదానీ గ్రూప్కు ఉంది, కేంద్ర ప్రభుత్వానికి ఉంది. వారు ఎంత మేరకు స్పందిస్తారో చూడాలి.